ఆత్మ శాంతిస్తుంది.
నాన్న ఆత్మ శాంతించాలని కోరుకుంటానన్నా. ఈ డబ్బు, ఈ ఆస్తి, అంతస్తులు ఏముంటాయన్నా, మన ప్రేమలు ఆప్యాయతలు తప్ప. నేను అదే కోరుకుంటాను, నాకు అదే కోరుకుంటాను ఎప్పుడున్నా నాకు.
మంచి పని చేసినావు తల్లి, అలా నువ్వు మంచి పని చేసినావు. నాన్న ఎక్కడున్నా ఆయన ఆత్మ శాంతిస్తుంది.
పర్వకుంజాతమిష్టాయాం సుపతితో శ్రీమాన్ సుపదః గోత్రాద్భవస్య కావేటి గోత్రాద్భవస్య కావేటి వెంచలమ్మ నమేస్య వెంకటయ్య నమేస్య గంగమ్మ నమేస్య కావేటి కుమారి నమేస్య నిర్మల నమేస్య నాగయ్య నమేస్య రో రోజా నమేస్య చంద్రా నమేస్య నవీనా నమేస్య సహ కుటుంబానాం తతః సాతిపాటి గోత్రాద్భవస్య మనోజ్ నమేస్య రేవతి నామేస్య మాధవి నామేస్య మహేష్ నమేస్య మహేంద్ర నమేస్య పవిత్ర నమేస్య సహ కుటుంబానాం తదహ. మనసులో మమ అనుకోని నమస్కారం చేసుకోండి.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు కుమారక్క వాళ్ళ నాన్నగారు చనిపోయిన కార్యక్రమం అనమాట. చాలామంది చనిపోయారంటే సంవత్సరం గడిచిపోయింది, వ్యక్తి చనిపోయారంటే ఇవాళ నాలుగు రోజులకి మూడు రోజులకి మర్చిపోయి తలస్నానాలు చేసి ఇక్కడితో ముగింపు అయిపోయింది అనుకునే రోజుల్లో ఇంకా గుర్తు చేసుకుని తండ్రి జ్ఞాపకాన్ని జ్ఞాపకార్థ కూడికగా ఏదో ఖర్చు పెట్టాలి లేకపోతే ఎవరికో ఏదో చేయాలని కాకుండా ఓన్లీ అభాగ్యులకే చేయాలి, ఏమీ లేని వాళ్ళకే నేను కొంచెం అన్నం హెల్ప్ చేయాలని చెప్పేసి అని తను అనుకున్న కార్యక్రమం ఇది. ఒక నూట యాభై మందికి annadanam చేసి ఒక నూట యాభై మందికి అన్న మీకు నేను వీళ్ళకైనా బట్టలు ఇవ్వాలి, షర్ట్లు ఏమైనా ఇవ్వాలన్నప్పుడు స్వెటర్లు ఇవ్వమ్మా అన్నప్పుడు తను ఆశ కొద్దీ స్వెటర్లు కూడా ఇవ్వడం జరిగింది. బట్ దాన్ని బట్టి చాలా సంతోషకరమైన విషయము. ఎందుకంటే కుటుంబంలో అందరూ ఉండి చాలామంది కుటుంబంలో చాలామంది కుటుంబం అంతా ఉంటారు, కానీ ఆ కుటుంబంలో ఒక వ్యక్తి లేకపోతే ఆ కుటుంబమే చెల్లాచెదరైపోద్ది అంటారు కదా. బట్ మరి వీరి కుటుంబంలో వారి తండ్రి గారు చాలా ప్రాముఖ్యమైన వారు, ఇంటికి యజమానుడు అనేది చాలా గొప్ప విషయం, అది మాటల్లో చెప్పలేనిది. మరి కుటుంబం అందరికి కూడా ఆదరణ దయచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇలాంటి కార్యక్రమం చూస్తున్న వాళ్ళు కూడా చాలామంది చూసి అలా వెళ్ళిపోకుండా కూడా మీరు కూడా మీ ఫ్యామిలీలో బర్త్డేలైనా చిన్న చిన్న ఫంక్షన్లైనా కూడా ఇలాంటి వాళ్ళకి ఒక పూట అన్నం పెడితే తప్పకుండా దేవుడు పైనుంచి చూస్తాడు. అన్నదాత సుఖీభవ అంటారు కదా, నిజంగా ఈ అన్నదాత సుఖీభవ అనేది మీ ఇంట్లో మీ కుటుంబాల్లో ఎప్పుడు సంతోష సమాధానాలు నింపుతాయి. మరి ముఖ్యంగా అక్క గురించి మీ అందరికీ తెలుసో తెలీదో నాకు తెలీదు, బట్ నేనైతే చెప్పాలనుకుంటున్నాను. ఒక ఇజ్రాగా ప్రపంచానికి తెలుసు, కానీ నాకు తెలిసి ఒక సొంత అక్కగా తెలుసు. ఎందుకంటే చాలామంది ఇజ్రా అనగానే ఒక కుటుంబంలో మా అమ్మాయి ఇలా పుట్టిందనగానే ప్రతి తల్లి, చాలామంది తల్లిదండ్రులు నువ్వు ఇక్కడ ఉండటానికి మాకు వీల్లేదు, సొసైటీలో మేము మీతో నడవలేము, మీతో ఉండలేము, నీతో తిరిగి ఎక్కడ నా కూతురు ఇది అని నేను చెప్పుకోలేను, మాకంటూ విలువలు వాల్యూలు ఉన్నాయని చెప్తున్నారు. కానీ తల్లి గురించి చెప్పాలంటే ప్రతి తల్లి కూడా నా కూతురు ఎలా ఉన్నా, నా కొడుకు ఎలా పుట్టినా, కాళ్ళు చేతులు లేని పిల్లల్ని కూడా చేరదీసి అరిచేతుల్లో పట్టుకొని అదే తల్లి ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉన్నారు కదమ్మా. అది దేవుడు చేసిన సృష్టి, దేవుడికి వ్యతిరేకమైనది అయితే కాదు కదా, దేవుడు చేసిన సృష్టిలోనే కాబట్టి వాళ్ళు ఒక వాళ్ళని కూడా ఒక రూపంతో కొలుస్తారనమాట చెప్పాలంటే. మరి అంతటి గొప్ప రూపాన్ని ఇచ్చారనుకుని వాళ్ళని కూడా చేరదీయండి, వాళ్ళకు కూడా ఆప్యాయత, ప్రేమ, అనురాగాలు అన్నీ ఉంటాయి. వాళ్ళు కూడా ఫ్యామిలీతో గడపాలని, ఫ్యామిలీతో ఉండాలని, వాళ్ళు కూడా ఫ్యామిలీతోనే ఉండిపోవాలని చాలామంది అనుకుంటారు. చాలామంది వాళ్ళని వదిలేస్తూ ఉంటారు, విడిచిపెడుతూ ఉంటారు. దయచేసి ఈ చిన్న కార్యక్రమం ద్వారా వాళ్ళని కూడా గౌరవించండి. సొసైటీ అంతా గౌరవించాలి. ఎవరో నీచమైన పనులు చేశారు, ఎవరో నీచంగా మాట్లాడారని ప్రతి ఒక్కరిని అలా హేళన చేసి మాట్లాడడం కరెక్ట్ కాదు. ఎవరో ఒకరు తప్పు చేశారని ప్రతి ఒక్కళ్ళు అలాంటి వాళ్ళు కాదు. బట్ వీళ్ళల్లో కూడా మంచి వాళ్ళు ఉంటారు. వీళ్ళల్లో కూడా ఎంతోమందికి హెల్ప్ చేయాలని కుటుంబం కోసమే బ్రతికే వాళ్ళు, నాలుగు గోడలు బతికే వాళ్ళు కూడా ఉంటారు. దయచేసి ఇలాంటి వాళ్ళని గౌరవించండి, ప్రేమించండి, అసహ్యకరంగా చేయొద్దు. చాలామంది రోడ్ల మీద కర్రలతో కొడుతున్నారు, చాలా చిత్రహింస పెడుతున్నారు, నువ్వు ఇది నీ బతుకని హేళన చేసే వాళ్ళు కూడా ఉన్నారు. దయచేసి చెప్తున్నా, రేపొద్దున నీ ఇంట్లోనే ఇలాంటి పరిస్థితి వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. ఏ ఆడపిల్ల అయినా సరే మన ఇంట్లో ఒక ఆడపిల్లే కదా, తనకి దేవుడిచ్చిన రూపం అది, తను సృష్టించినదైతే కాదు. దయచేసి వాళ్ళని గౌరవించాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఇంత జయపరంగా చే జరిగిస్తున్న గిరి అనే కుటుంబానికి, మరి వారి తల్లిగారికి కూడా ప్రతి ఒక్క ప్రేయర్ పేరున వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ విషయం నేను పదే పదే సార్లు చెప్తున్నాను, నా మాటల్లో మీకు ఇసుగు అనిపించినా సరే నేను చెప్పాలి, నా బాధ్యత ఇది. ఒక కుటుంబంలో ఒకరు ఇద్దరు ఉండంగానే ఎక్కువ ఇది మేము ఇంకా పోషించలేము, ఈ స్థాయి మాకు ఎక్కువ అనుకునే రోజుల్లో ఉన్నాం. దయచేసి అలా అనుకున్నారు కాబట్టి ఇంతమంది రోడ్డు పాలైపోయారు. వాళ్ళకి చిన్న రోగం వచ్చిందనో, లేదా చిన్న మైండ్ ఆబ్సెంట్ అయిపోయారనో, ఏదో పరిస్థితి బాగాలేదని వీళ్ళు వెళ్ళిపోతే బాగుండు, వీళ్ళు చచ్చిపోతే బాగుండు అనుకునే కుటుంబీకులు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వాళ్ళు మానసికంగా వదిలేసి ఇంట్లోంచి బయటకు వచ్చేసిన వాళ్ళందరినీ గిరి అన్న కుటుంబం చేరదీసి వారి కుటుంబంగా చేర్చుకుని, వాళ్ళ పిల్లలుగా చేర్చుకుని ఈరోజు వీళ్ళందరికీ ఒక మంచి జీవితాన్ని ఇచ్చారు. మీ ఇంట్లో ఉన్నప్పుడు కూడా మీరు కడుపు నిండా ఒక పూట అన్నం పెట్టారో లేదో నాకు తెలియదు, కానీ నిజంగా చెప్తున్నాను, మీ తల్లో మీ లేకపోతే మీ తండ్రో మీ అన్నో మీ తమ్ముడో కనుక ఇక్కడ ఉంటే కనుక వాళ్ళు నిజంగా చాలా బాగున్నారు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ బాగున్నారు, నేనే గ్యారంటీ దానికి. ఎందుకంటే ఈ విషయం ప్రత్యేకించి చెప్తున్నాను. ఇక్కడ నేను వీళ్ళు చూస్తుంటే ఎంత మంచి బట్టలు వేసుకుని టయానికి మంచి ఆహారం తీసుకుంటూ ఇంత గొప్పటి కుటుంబాన్ని వీళ్ళకి ఇచ్చారనుకుని సంతృప్తి పడుతూ వీళ్ళల్లో మానసికమైన వాళ్ళు ఉన్నారు, ఒత్తిడి కలిగిన వాళ్ళు ఉన్నారు, చాలా చిత్రహింసలు పెట్టేవాళ్ళు ఉన్నారు, కొట్టేవాళ్ళు ఉన్నారు. అయినప్పటికీ అన్నిటినీ భరిస్తూ ఈ కుటుంబం పోషిస్తుంది. బట్ ఈ కుటుంబాన్ని తప్పకుండా దేవుడు ఆశీర్వదించాలని, ఈ కుటుంబాన్ని ఆదరణ దయచేయాలని, ఇలాంటి వాళ్ళు సొసైటీలో లేకుండా ఉండాలనేది వారి తలంపు. చెప్పాలంటే ఎవరెవరినో తీసుకొచ్చి ఇంకా పోగు చేసుకుని ఇంకా పెద్ద చేయాలనుకోవట్లేదు. ప్రతి వీడియోలో చెప్తున్నారు, దయచేసి మీ ఇంట్లో మీ ఫ్యామిలీలో ఇలాంటి పరిస్థితి ఉంటే చేరదీయండి, వాళ్ళకి ఒక ముద్ద పెట్టండి, లేకపోతే ఒక హాస్పిటల్లో జాయిన్ చేయండి అని చెప్తున్నారు. బట్ వాళ్ళ కోరిక కూడా అదే. దయచేసి మీలో ఎవరైనా మీ వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా తీసుకెళ్ళండి, వాళ్ళని చక్కగా చూసుకోండి. కుటుంబంలో ప్రతి ఒక్కరూ సమాధానపరుచుకోవాలని మరి ముఖ్యంగా గిరి అనే కుటుంబానికి ప్రత్యేకంగా నమస్కారం తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు అన్న thank you so much. Thank you అక్క, మీరు కూడా అందరూ సపోర్ట్ చేసినందుకు. ఈ కుటుంబం అంతా కూడా వాళ్ళ ఫ్యామిలీనే. మరి నేను ఇదే ఫస్ట్ టైం చూడడం, అందరూ ఒకలాగే ఉన్నారు. అదేదో అదే ఏంటిది మల్టీప్లెక్స్ ఫ్యామిలీ ప్యాక్ అంటారు కదా, ఫ్యామిలీ ప్యాక్ ఫేస్లు ఎలా ఉంటాయి అంటే ఇలాగే ఉంటాయి అని చెప్పి చెప్పొచ్చు. చాలా బాగున్నారు. Thank you so much.
So అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి, మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం. సో ఈరోజు మరి ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అభాగ్యులకి, ఈ యొక్క అనాథలకి ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలని మీ అందరికీ తెలుసు. కుమారి గారు సో ఇక్కడే ఉన్నారు. సో వారి తండ్రి గారు అనేటువంటి మరి కానీ పెంచి పెద్ద చేసినటువంటి తండ్రి గారు మరి ఈ రోజుకి పదిహేను సంవత్సరాలు అవుతా ఉంది వారి నుంచి దూరం అయిపోయి, మరి తండ్రి గారి జ్ఞాపకార్థం ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి, వారు ఇచ్చినటువంటి జన్మని మరి శాశ్వతం చేసుకోవాలని ఒక ఆలోచనతోటి ఈరోజు నూట యాభై మంది అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. సో వారొక్కరే కాదు, వారితో పాటు మరి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడే ఉన్నారు. అలాగే మరి ఇక్కడికి వచ్చి వారి చేతులతో ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకి annadanam చేస్తూ ఎంతో పుణ్యం కట్టుకుంటున్నారని చెప్పుకోవచ్చు. అలాగే అభాగ్యులందరికీ కూడా స్వెటర్ల పంపిణీ, ఇప్పుడు వచ్చింది చలికాలం కాబట్టి స్వెటర్ల పంపిణీ కూడా చేయడం జరిగింది. సో ఇక్కడికి వచ్చినటువంటి మరి మీ అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలి- తెలియజేసుకుంటున్నాను. సో చాలామంది మరి చూస్తుంటాం మన సమాజంలో ట్రాన్స్జెండర్ అనగానే మరి వివిధ రకాలల్లో వాళ్ళు చేస్తూ ఉంటారు. కొంతమంది ఆ రకంగా ఉంటారు, కొంతమంది ఈ రకంగా ఉంటారు. మరి మరి ఇక్కడ ఉన్నటువంటి మరి నేను నన్ను అన్న అని పిలుస్తుంది కుమారి గారు. సో నేను కూడా ఒక బ్రదర్గానే మరి ప్రతి సంవత్సరం నుంచి కూడా చూస్తున్నాను, ఒక సంవత్సరం నుంచి కూడా. సో ఆ రకంగా ఉంటూ ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు సహాయం చేయాలనే గుణం కొంతమందికే ఉంటుంది. సో మరి ఈరోజు ఇక్కడ ఆపద ఉంది, మరి వీళ్ళకి అవసరం ఉంది అని చెప్పంగానే అన్న ఎన్ని డబ్బులైనా పర్వాలేదు, చలికాలం వాళ్ళు ఇబ్బంది పడొద్దని ఒక ఆలోచనతో మరి ఈరోజు అందరికీ కూడా స్వెటర్లు ఇప్పించి మరి చికెన్తో అన్నదాన కార్యక్రమం చేస్తున్నటువంటి కుమారి గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సో ఈ రోజుల్లో ట్రాన్స్జెండర్ అంటే చులకన భావన ఉంది. సో అది ఎవరు కూడా చేయకూడదు. అందరూ ఒక రకంగా ఉండరు, అందరూ ఒకేలా ఉండరు. కాబట్టి కొంతమందికి అది వర్తిస్తుంది. కాబట్టి మరి ఈ రోజుల్లో మరి ట్రాన్స్జెండర్ అంటే వాళ్ళకు వాళ్ళు వేసుకున్న శిక్ష కాదు, ఎవరో ఇచ్చిన శిక్ష కాదు, మరి మీదున్నటువంటి ఆ భగవంతుడు వాళ్ళని శిక్షించాడు. అలాంటి వాళ్ళని మనం హక్కున చేర్చుకోవాలి, కుటుంబ సభ్యులు కూడా ఆదరించాలి. ఎందుకనంటే వాళ్ళు ఏదో ఫ్యాషనో ఏదో సోక్ కోసం చేయట్లేదు వాళ్ళు. సో దేవుడు ఇచ్చినటువంటి ఒక శిక్ష, ఆ బ్రహ్మదేవుడు రాసినటువంటి ఒక రాతని వాళ్ళు కూడా ఏం చేయలేరు. కాబట్టి వాళ్ళు కూడా ట్రాన్స్జెండర్ అంటే మరి మీరు అర్థం చేసుకోండి, అర్ధనారీశ్వరి, శివునిలో సగభాగమే అర్ధనారీశ్వరి. మరి వాళ్ళకి ఆ దేవుడు అంత మంచి ఒక రూపకం ఇచ్చినప్పుడు అది మనం ఏం చేయలేం. కాబట్టి దేవుడు రాసిన రాతని ఎవరు కూడా మార్చలేరు. కాబట్టి మరి ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు దయచేసి మీరు ఆదరించండి. మరి కుటుంబ సభ్యులు దూరం నెట్టేస్తే వాళ్ళు ఎక్కడనే వెళ్ళాలి, మిమ్మల్ని నమ్ముకొని ఉన్నారు, వాళ్ళకంటూ ఒక మనసు ఉంటుంది, వాళ్లకు మరి ఆదరణ ఆదరించాలి మా వాళ్ళని ఒక ఆలోచన ఉంటుంది. కాబట్టి సో మా కుమారి గారికి అలాంటి ఏం లోటు లేదు. వారి సిస్టర్లు ఇక్కడ ఉన్నారు, వారి తల్లిగారు ఇక్కడ ఉన్నారు. ఈ రకంగా ప్రతి ఒక్కరూ మరి ఆదరిస్తే ఎవరు కూడా ఆ మనసులో ఉన్నటువంటి బాధని మరి వారు వ్యక్తపరచరు. కాబట్టి ప్రతి ఒక్కరూ మరి ఈ రకంగా అందరు కలిసిమెలిసి ఉండాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి నేను ఈ యొక్క చిన్న పిలుపునిస్తా ఉన్నాను. కాబట్టి ఎవ్వరు కూడా ఇలాంటి బాధ పెట్టి వారి ఇంటి నుంచి గెంటేయడం అలాంటివి చేయకుండా ఆదరిస్తారని మరి మా కుమారి ద్వారా, అలాగే మా గెస్ట్గా వచ్చినటువంటి ప్రమిలక్క మీ అందరికీ తెలుసు, సుపరిచితురాలు. మరి ఎక్కడ కూడా ఆపదొచ్చినా ఆమె తక్షణమే అక్కడ ప్రత్యక్షమవుతుంది. సో అక్క గురించి మీకు అందరికీ తెలుసు, సోషల్ మీడియాలో మంచి మంచి వాక్యాలు ఇస్తూ నిజంగా ఆడపిల్ల అంటే మరి అబల కాదు సబల అని నిరూపించడానికి ఆమె మీరు వాయిస్ వింటూ ఉంటారు. సో మీ అందరికీ తెలుసు కదా, అక్క ఇక్కడికి వచ్చినందుకు అక్కగారికి కూడా నేను ప్రత్యేకంగా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అక్క. సో ఇంకా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తూ ఉన్నాం. Thank you.
అందరికీ నమస్తే. నేను మీ లవ్లీ కుమారిని. మా నాన్న చచ్చిపోయిన డేటు పదహైదు సంవత్సరాలు అయినది. ఆయన ఆయన నామకార్థ కోసము నూట యాభై మందికి అన్నదానం కార్యక్రమం చేస్తున్నాను. ఇట్లా తల్లిదండ్రులు నాకు పుట్టిన ఆయన కడుపులో నేను పుట్టినందుకు చాలా పుణ్యం చేసుకున్న ధన్యమైంది నాది. ఆయన బతికినంత వరకు ఆయన విలువ నాకు ఎప్పుడూ తెలియలేదు. ఆయన చనిపోయినాక ఆయన విలువ కానీ మా అమ్మ విలువ కానీ నాకు చాలా బాధాకరంగా తెలిసింది. ఎందుకని నేను పడిన కష్టాలు అటువంటి, నేను ఇట్లా అయిపోయినందుకు కూడా నన్ను ఇంట్లోకి మా ఇంట్లో వాళ్ళు మా ఫ్యామిలీ కానీ ఎవ్వరు నన్ను సఫర్ అయ్యి దొబ్బేసినారు బయటికి, కానీ నన్ను ఎవరు పిలుచుకొని నాకు ఆదరించినోడు కాదు. మా నాన్న చనిపోయినాక మా అమ్మ ఒకటి ఒంటరి అయిపోయింది. నేను ఒక్కదాన్ని అయిపోయినా, నా కొడుకు ఒక్కడే అయిపోయినాడని నేను తిరిగిన ఊరంటూ లేదు. బొంబాయి, ఢిల్లీ అన్ని ఊర్లు తిరిగిన మా అమ్మ నా కోసం ఎతకలాడుకుంటూ వచ్చింది. నా బిడ్డ ఏంది ఇట్లా అయిపోయినాడు, ఇలా అయిపోయినాడు, చాలా సఫర్ అయిపోయింది. నా అమ్మ నా అక్కున చేర్చుకుంది, కడుపున పెట్టుకుని చూసుకుంది నన్ను.
మా నాన్న నేను చీర కట్టుకుని బొంబాయి నుంచి పారిపోయి వస్తే కొట్టి చాలా బాధలు పెట్టి చాలా కష్టాలు పెట్టిన నా దేవుడు నా అక్కున పెట్టుకుని నన్ను చూసుకొని ఈ పొద్దున ఆ దేవుడు నా అందట లేకుండా పోయినాడు. చాలా బాధపడుకున్నా, చాలా కష్టాలు పడ్డా. ఇప్పుడు నా తండ్రి నా దగ్గర లేడని నూట యాభై మందికి annadanam చేసి వాళ్ళందరి కడుపులో చల్లగా నింపి నేను సలికోట్లు దానం చేసి నేను అందే మంచిగా ఉన్నాను. డబ్బే శాశ్వతం ఉండదు. నా ఫ్యామిలీకైనా కానీ, నా ప్రజలకైనా కానీ, నా ఫాలోయింగ్కైనా కానీ, నా ఫేస్బుక్, నా ఇన్స్టాగ్రామ్, నా యూట్యూబ్ ఫ్రెండ్స్కి చాలామందికి చెప్తున్నా, డబ్బే శాశ్వతం ఉండదు. మన డబ్బు మన బంగారు ఎప్పటికీ మన ఎమ్మట రాదు. ఇట్లా మంచి మంచి కార్యక్రమాలు చేసి తల్లిదండ్రులకు మనల్ని మంచిగా బతుకున్నప్పుడు మంచిగా చూసుకొని సంతోషం పెడితేనే ఈ లైఫ్ ఉంటుంది అన్నది మనకి. మన పిల్లలు మనం ఇలా సేవలు చేస్తే మనం చూసే పిల్లలకు పిల్లలు పిల్లలు వాళ్ళు అర్థం చేసుకొని మనకు ఇచ్చే మర్యాద ఇలాంటివి ఉంటాయి ఫ్రెండ్స్. ఇది ఇట్లాంటివన్నీ మంచి కార్యక్రమాలు చేయాలని నేను కోరుకుంటున్నాను. నేను మీ లవ్లీ కుమారి. అందరికీ నమస్తేనండి.
నీకు ఒక హక్కు ఉంది, ఇంకో అన్న ఉన్నాడు అని అనుకోవాలా ఇక్కడ.
ఓకే అన్నయ్య, thank you అన్నయ్య.
నేనున్నా ఇక్కడ, ఒక అన్న ఉన్నాడని ఎప్పటికి మర్చిపోకు. ఖచ్చితంగా ఏ ఆపద వచ్చినా నాకు ఫోన్ చేస్తే నేను వస్తాను నీ గురించి, ఓకేనా?
ఓకే అన్నయ్య, thank you అన్నయ్య.
నువ్వేం బాధపడద్దు. కంటి కన్నీటి బొట్టు చాలా వాల్యుబుల్, అవి వేస్ట్ చేసుకోవద్దు. కానీ నాన్న ప్రేమని ఎలా మీరు చూపించిర్రు ఎక్కడున్నా
తల్లిదండ్రులు ఉన్న అందరూ ఉన్నా కూడా నా రాలేదని బాధ అంతేగాని.
అదే అదే నాన్న ఎక్కడున్నా ఆయన ఆత్మ శాంతిస్తే తల్లి, ఓకేనా? బాధపడద్దు.